అలంకారప్రాయంగా మాట్లాడతారు. ఇది ఈ ప్రభుత్వం రాగానే మొ- మొట్టమొదటిసారి మేము ప్రజావాణి అని ఏదో పెట్టారు. అది అది తుంగలో తొక్కేశారు. అది ఏమైంది తెలుసు. భారీ ఎత్తున కేసీఆర్ భవనాన్ని దానికి వాడుకుంటామన్నారు. తర్వాత అది it became a residence of a deputy C M and there was no talk about Prajavani. And the poor collectors, we only do whatever grievance handling is being done in the government, it is only because of the initiative of the collectors themselves. లేకపోతే ప్రభుత్వం నుంచి ఎలాంటి కమిట్మెంట్ లేదు ఫర్ గ్రీవెన్స్ హ్యాండిలింగ్. ప్రతి ప్రభుత్వం వస్తుంది, చెప్తారు, వెళ్ళిపోతారు. మరి దీని మీద, గ్రీవెన్స్ హ్యాండ్లింగ్ మీద మీరు పబ్లిక్గా వాడన్నా మేము ఏమేమి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నాం, we're going to put it on the net అని అన్నారు, everything will be transparent అన్నారు, click of a button you can know the status of the grievance అన్నారు. What happened to all those initiatives? Lofty ఇనిషియేటివ్స్తో మొదలు పెడతారు, తర్వాత pea people forget, and blissfully the government is also happy that people don't bother about it. Our task is to ensure that such issues do not fade away from public memory. Public మెమరీలో మీరు ఎంత ఎంత ఎన్ని పర్యాయముల విషయాలు, ఇలాంటి సున్నితమైన అంశాలని పదే పదే మాడుతున్నారు. ఇప్పుడు ప్ర- పద్మనాభరెడ్డి గవర్నమెంట్లో చూశాను, లెటర్స్ మీద లెటర్స్ రాస్తున్నారు. చాలా సందర్భాల్లో ఆ లెటర్స్ కూడా ఇనిషియల్ వేసి జిఏడి సెక్షన్కి వెళ్ళిపోతుంది. ఆ చె- ముందే చెప్తున్నాను, ఎవరు చదవరు. ఒక ఓ రెండు మూడు పర్యాయం నేను చూశాను, ఇంత పెద్ద లెటర్స్ చాలా కూ- కూలంకుషంగా రాశారు, but nobody bothers to read. ఈ I doubt whether the section officer done that A S O also doesn't read. ఒకవేళ వ- వస్తే కొంచెం సెన్సిటివ్, పబ్లిక్ సెన్సిటివ్ ఆఫీసర్స్ ఉంటే దాన్ని రియాక్ట్ అవుతారు. మీరు ఇచ్చే నివేదిక మనం అడగాలి, ఆ నివేదిక ఏమైంది? చాలా మీరు పంపించే నివేదికలు గతంలో మీకు అక్నాలజ్మెంట్స్ వచ్చేవి, ఈ మధ్య రావట్లేదు. ముందు అక్నాలజ్మెంట్స్ ఇచ్చేవారు. కొన్ని కరెంట్స్, ఎఫ్జిజి ఇతర సంస్థలు ఇచ్చే ఫిర్యాదుల మీద కొన్ని కరెంట్ ఓపెన్ చేస్తాం. You know what is a current? Those of use the government know very well. ఇప్పుడు అది ఏం కరెంట్స్ ఓపెన్ చేయట్లేరండి. ఎల్డిస్ బంద్, ఎల్డిస్ చేయటం, they are doing it L D S. అది మనం సిఎస్ గారిని, జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీ, ఎక్కువగా జిఏడి ప్రిన్సిపల్ సెక్రటరీతో మనం వెళ్ళాలి. C S doesn't have time. G A D political secretary is the one man who coordinates everything, or G A D G A D coordination. గతంలో ఉండే జిఏడి కోఆర్డినేషన్ పని ఇటువంటిదే. Why can't the government assign this subject of such grievances or where whatever F G G brings to the notice of the government, why can't it be followed up uh, by one leg of the department? And most of these pe the rehabilitation posts అది G A D coordination, grievances, సరే, కనీసం మాకు వాళ్ళకన్నా టాస్క్ ఇస్తే వాళ్ళు కనీసం ఫాలోఅప్ చేస్తున్న పనులు లేదు కాబట్టి రిమైండర్స్ మీద రిమైండ్ పంపిస్తా పోతాడు. ఆయనకు ఏం పని లేదు కాబట్టి ఏం చేయాలి కాబట్టి ఆ సెక్రటరీస్ కూడా ఉన్న అలాంటి శాఖలు ఉన్నాయి. ఆ శాఖల్ని మనం ఉపయోగించుకుందామని ఇంక ప్రభుత్వానికి మీరు నివేదిక ఇవ్వాలి. తర్వాత గవర్నమెంట్ యొక్క సీరియస్నెస్ని ప్రదర్శిస్తలేరండి with regard to whenever I have seen. నేను ఎంతో వాస్తవాలు చెప్తున్నాను, మీకు చాలామందికి తెలియదు. మనం ఇచ్చే ఫిర్యాదుల మీద సీరియస్నెస్ ఉండాలి, అక్నాలజ్మెంట్ ఉండాలి, దాని మీద ఫాలోఅప్ యాక్షన్ ఉండాలి. మీరు అక్కడ ఇవ్వంగానే ప్రెస్కి వచ్చేస్తుంది, ఎందుకంటే మాకు బీట్ కరస్పాండెంట్స్ ఉన్నారు. ముందే మాకేమి తెలుస్తుంది ఆ బీట్ కరస్పాండెంట్స్ ఏమి ఇచ్చారని పద్మనాభరెడ్డి గారు, సోమ గారిని వారిని అడుగుతారు, సార్ విషయాలు ఏం చెప్పారు, మీరు అప్పుడు ఒక కాపీ ఇస్తారు మీరు చాలా సందర్భాలు. కానీ there is no, as I mention, there is no follow up action, there is no acknowledgement, there is no seriousness. Absolute seriousness of the government is not there unless you go and hammer them, unless you go them regularly. You you go, your presence itself can harass them and I can tell you. Padmanabha Reddy గారు ఇతర ముందు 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 ఉంటే, ఆరు చెలకాని గారు, చెలకాని ఇవాళ మాకు ఆరు చెరువుల నీళ్లు తాగిపిస్తున్నారు మా ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్కి. తెలుసా మీకు ఒక కేసు ఉంది, you know about that case. ఆ కేసు ఇప్పుడు సుప్రీంకోర్టు వరకు వచ్చింది. సుప్రీంకోర్టులో కూడా we are not getting relief in that. మా హౌసింగ్ సొసైటీ విషయం ఆయన లేవనెత్తిన అంశాలని హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. కొన్ని సందర్భాల్లో నాకు, because I know him చాలా సంవత్సరాల క్రితం నుంచి నాకు తెలుసు కాబట్టి కొందరు అడిగారు, నువ్వని వెళ్ళి మాట్లాడు, ఈ విషయం మీద ఎట్లా మాట్లాడుతావు అని. ఒక ప్రజా సమస్యల మీద చాలా కీలకమైన అంశం. తద్వారా ఇప్పుడు ఆయన తీసుకున్న ఆ చర్య వల్ల the last fourteen or fifteen years I think the entire housing society ఆ వేరే సొసైటీస్ అన్నీ they all come to a standstill. Now the matter is now before the Supreme Court. We have filed a review petition and it's hats off to Chelikani versus officers అని పేరు వస్తుంది. ఇలాంటి there are we need more Chelikanis అలాంటి వాళ్ళు. ఆఫ్ కోర్స్ రాగానే అడిగాను వారు ఏమయ్యారు, వారు is not well అన్నారు. But he's also gone old I think. But that perseverance that he had, he started with, I remember with Residential Welfare Association when I was G H M C commissioner. అప్పుడు సికింద్రాబాద్లో we were dealing with this issue. There are n number of issues that we can take up. Rather than uh, my approach should be, let us focus on key issues where you catch hold of, you focus on key issues and it percolates down. If you take up hundred and one issues, it will not have an impact and government will not take it seriously. మీరు పదే పదే ఫోకస్డ్ కొన్ని మూడు ముఖ్యమైన అంశాల మీద, మౌలికమైన అంశాలు, ప్రజా జీవితానికి సంబంధించి అంశాలు ఏమైనా ఉంటాయి, ఆ వాటి మీద మీరు ఫోకస్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఎంఏయుడీలో తీసుకున్నారు, చాలా మంచిది చేశారు. అలాగే take up issues which are sustainable. ఇప్పుడు మాట మాట్లాడేసి తర్వాత మర్చిపో.